హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మీకు ఒక స్వీట్ చేసి చూపిస్తాను. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే దర్గాకి వెళ్తున్నాం. దర్గాకి వెళ్తే ఖచ్చితంగా ఈ స్వీట్ అయితే చేస్తాము. ఇది వచ్చేసి మామూలుగా గోధుమ పిండి మనము చపాతీలకు తడుపుతాం కదా, అలాగే తడిపిన తర్వాత ఒక గంట సేపు నానబెట్టి ఫస్ట్ చపాతీలాగా పెద్దగా చేసేసి రౌండ్గా, ఇంకా ఇలాగా ఒక ఏదైనా మూత ఉంటుంది కదా మన దగ్గర, మూతతో రౌండ్ రౌండ్గా కట్ చేసి ఇలా చేయాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగా నీరొత్తుల పాయసం అంటారు దీన్ని. గోధుమ పిండితో చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా. ఇంకా ఇప్పుడు వచ్చేసి స్వీట్ చేసి ఇది ఫస్ట్ రోజు చేశానన్నమాట. నైట్ అంటే చేసి రాత్రి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి మార్నింగ్ చేస్తున్నా. అప్పటికప్పుడు కూడా చెయ్యొచ్చు, కానీ కొంచెము ఆరితే బాగుంటుందేమో అని చేసి కాస్త నైటే చేసేసాను. పైగా టైం కూడా కొద్దిగా లేట్ అవ్వకుండా తొందరగా అయిపోతుందని చెప్పేసి, పొద్దున్న పూట అంటే కాదు, దర్గాకి వెళ్ళే హడావుడి ఉంటుంది కదా, అందుకని జొలాపురం దర్గాకి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఒక గిన్నెలోన నెయ్యి వేసి మన దగ్గర ఏముంటే అవి డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, తర్వాత వచ్చేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమున్నా వేసేసి ఇలాగ తాలింపు అన్నమాట. నెయ్యిలో దూరగా ఫ్రై చేయండి, మాడగొట్టొద్దండి. ఓకే, తొందరగా మాడిపోతాయి ఇవి. సిమ్లో పెట్టేసేయాలన్నమాట. నీళ్ళు పక్కన రెడీగా పెట్టుకోండి. ఇలాగ ఫ్రై అయితేనే నీళ్ళు పోసేయండి. ఇంతే. ఇంకా మీకు తగినంత ఎంత చిక్కగా కావాలో అన్ని నీళ్ళు పోసుకోండి. ఇందులో పాలు కూడా పోస్తున్నాను, చక్కెర, కొంచెం బెల్లం అన్నమాట. ఇంకంతే. చాలా సింపుల్, చాలా చాలా బాగుంటుంది. దర్గాకి వెళ్తే ఈ స్వీటే చేసుకొని వెళ్తాము. ఇది ఇలాగా ఇలాగ ఆరిపోయినాయి చూడండి. నీళ్ళు బాయిల్ అయ్యేటప్పుడు వేసేయాలన్నమాట. నేను పాలు కాగబెట్టి పెట్టాను. తర్వాత వచ్చేసి చక్కెర ఏమో ఇందులో వేయలేదు, ఎందుకంటే ఉడుకుతాయి అని చెప్పి ఉడకవు.
ఇది వచ్చేసి ఉడకనిస్తున్నాను ఒక పక్కన స్టవ్ పైన. ఇంకో స్టవ్ పైన చక్కెరలో కొన్ని నీళ్లు పోసి పాకం పడుతున్నా, అంటే కరిగిస్తున్న చక్కెరని. పాకం అంటే పాకం కాదు, కొంచెం కరిగించి చక్కెర కొద్దిగా బాగా ఉడికిన తర్వాత అది ఇందులో పోసేసాను. ఇంకా అందరూ చాలామంది పాలు తర్వాత వచ్చేసి చక్కెర అన్నీ ఒకేసారి వేస్తారేమో, నాకెందుకో కొంచెం టైం తీసుకొని ఇలాగా చెయ్యడం వల్ల స్వీట్ చాలా బాగుంటుంది. హడావుడిగా అన్నీ అందులోనే వేసేసి ఏదో టైము తొందరగా అయిపోతుందిలే అని చెప్పేసి చేసేయడం కన్నా కొద్దిగా ఇలాగ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అవి బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. లేదంటే కొంచెం పిండి పిండిలాగా అంటే ఉడిక ఉడకనట్టుగా ఉంటుంది చక్కెర అందులో వేస్తే అని చెప్పి ఇలాగ పక్కన చేస్తున్నాను అనమాట. కొంచెం ఉడికిన తర్వాత చక్కెర పాకం అందులో వేసేస్తాను. చక్కెర కొంచెం తక్కువ వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దండి. కొద్దిగా బెల్లం వేయండి, కలర్గా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట బెల్లం వేయడం వల్ల. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇదిగోండి ఉడుకుతున్నాయి కదా. ఇక్కడ చక్కెర పాకం కూడా ఉడికిపోయింది. రెండు కలిపేసి తగినంత పాలు పోసేసేయండి. మీ దగ్గర పాలు ఎన్ని అంటే పోయొచ్చు, మీకు నచ్చి ఒక లీటర్ అన్నా ఒక పావు కేజీ గోధుమ పిండికి గో పావు కేజీ గోధుమ పిండికి ఒక లీ లీటర్ పాలు, తర్వాత వచ్చేసి చక్కెర ముక్కాలు కేజీ, కొంచెం బెల్లం వంద గ్రాములు. ఇదిగోండి ఇలాగా ఉడికియాలన్నమాట. బాగా పర్ఫెక్ట్గా ఉడుకు ఉడుకుతాయి. మీకు అప్పుడే తెలుస్తుంది అనమాట ఉడుకుతున్నాయా ఉడికినాయా లేదా అని. కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇంతే, ఈ స్వీట్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, ఎంత బాగుంటుందో. చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇదిగోండి అంతే.
ఇంకా మేము దర్గాకి వెళ్తున్నాము, జలాపురం. మా తమ్ముని కొడుకు,
అమ్మి
మా తమ్ముని కూతురు. దర్గాకి వెళ్ళి అక్కడ సగింపులు ఇప్పించి మా తమ్ముని భార్య, మా తమ్ముని కొడుకు వచ్చేసాం దర్గా, అలబకష్మియా దర్గా, జలాపురం. ఇక్కడే మా అమ్మని మా మా అమ్మ లేదు ఇక్కడ, అది జలాపురం కాబట్టి అమ్మని ఇక్కడే తీసుకొచ్చి ఇక్కడే పెట్టామన్నమాట. అమ్మ ఉన్నప్పుడు ఎవరికి అమ్మ వాల్యూ తెలీదు. అమ్మ ఉన్నప్పుడే మంచిగా అమ్మతో టైం స్పెండ్ చేయండి, చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే మా అమ్మ అని కలుస్తున్నాను అని. మాకు దగ్గరే లేండి దర్గా, తొం అప్పుడప్పుడు నేను స్కూటీలో కూడా వస్తుంటాను. ఇప్పుడైతే మేము ఇంకా ఆటోలో వచ్చినాము అందరము. ఈరోజు వచ్చేసి మా జేజీ నాయన అంటే తాత, నాన్న వాళ్ళ నాన్నది ఈరోజు సమ అది సంవత్సరికం అంటారు కదా. ఇదిగోండి ఇక్కడ ఇది దర్గా, అలబకష్మియాన్ దర్గా. ఇక్కడే మా జేజీ నాయన కూడా ఉంటారు. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇక్కడే. ఇదిగోండి మా జేజీ నాయన. ఈరోజు మా జేజీ నాయనది కూడా ఉంది, సంవత్సరికం అంటారు కదా, చేస్తుంటే ఇక్కడికి వచ్చి ఫాతిహాలు ఇప్పించి ఇంకా భోజనాలు మా బాబాయ్ భోజనాలు పెడతాడు అందరికీ. మా తమ్ముని కొడుకు సగింపులు అయిపోగానే అత్త స్వీట్ ఇవ్వు అంటున్నాడు. ఇక్కడ మా అమ్మ మా అమ్మ కోసము గలఫ్ తీసుకొని పువ్వులు తీసుకొని అమ్మకి ఇంకా దరుస్సలాము పంపించి రేపు మళ్ళీ ఇంకో వీడియోలో బాబాయ్.